No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన ఒక సేతువా కోడిపుంజండి. ఇది భీమవరం జాతికి సంబంధించిన సేతువా కోడిపుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. అట్లాగే ఒక నల్లకట్టు అబ్రాస్ కోడి పెట్టండి ఇందులో ఉందండి. ఇది ఫస్ట్ టైం అయితే ఎగ్స్ పెడుతుందని బ్రదర్ చెప్పారండి మనకు. ఇప్పుడు ఆల్రెడీ పెట్ట ఎగ్స్ పెడుతుందంటండి. రెండోది సేతువా కోడి పుంజండి. దీని వయసు వచ్చేసి 1 ఇయర్గా చెప్పారండి బ్రదరు. హైట్ 23 అంగుళాల వరకు ఉంటుందంటండి. వెయిట్ వచ్చేసి 3 కేజీల నుంచి 3.5 కేజీల లోపల ఉంటుందని ఈ పుంజు బ్రదర్ మనకు చెప్పారండి. దీని అడ్రస్ వచ్చేసి రేపల్లె అండి, నియర్ బాపట్ల జిల్లా రేపల్లెగా చెప్పారండి. బ్రదర్ పేరు నాని బాబు గారండి. ఆయన కోళ్ళు ఇంతకు ముందు కూడా మన ఛానల్లో పెట్టామండి. ఇక నుంచి మన వీడియోస్ కూడా ఈ ఛానల్లో కంటిన్యూస్గా వస్తుంటాయండి. ఇక నుంచి వీడియోస్ కూడా ఈ ఛానల్లో కంటిన్యూ వస్తాయండి. ఎవరన్నా మీ కోళ్ళు కూడా అమ్మకానికి పెట్టాలంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి, సెకండ్ పేజీలో, దానికి వాట్సాప్ చేయొచ్చండి. ఈ పుంజు యొక్క రేట్ అయితే బ్రదర్ మనకు 9,000గా చెప్పారండి. ఇందులో డిస్కౌంట్ ఇస్తామన్నారండి. నెక్స్ట్ అట్లాగే ఈ నల్లకట్టు అబ్రాస్ పెట్ట ఏదైతే ఉందో అదైతే ఫస్ట్ టైం ఎగ్స్ పెడుతున్నట్టు దీని యొక్క ధర బ్రదర్ మనకు 2.5 వెయ్యిగా చెప్పారండి, 2500గా. ఇందులో డిస్కౌంట్ ఇస్తామన్నారండి. అయితే ఈ పుంజుకి పెట్టకి బ్రదర్ ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వలేమని చెప్పారండి. దగ్గరికి వెళ్ళి చూసి క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు అని బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. ఆయన పేరు నాని బాబు గారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే చూసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చండి. ఈ సేతువా కోడిపుంజు కాస్ట్ అయితే బ్రదర్ 9,000గా చెప్పారండి. ఏజ్ 1 ఇయర్ కలిగింది. హైట్ 23 అంగుళాల వరకు ఉంటుందని చెప్పారండి. వెయిట్ అయితే 3 నుంచి 3.5 కేజీల వరకు ఉంటుందని కూడా బ్రదర్ తెలియజేశారండి మనకు. అట్లాగే ఇందులో నల్లకట్టు అబ్రాస్ కోడి పెట్ట ఉందండి. అదైతే ఫస్ట్ టైం ఇప్పుడు ఎగ్స్ పెడుతుందని చెప్పారండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 2.5 వెయ్యిగా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. చూసి కావాల్సిన వాళ్ళు నచ్చితే తీసుకోవచ్చండి. అట్లాగే మీ కోళ్ళు కూడా ఏమైనా అమ్మకానికి పెట్టాలంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి, సెకండ్ పేజీలో. ఆ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి. మిగిలిన డీటెయిల్స్ మేము చెప్తామండి. Okay friends, bye friends, thank you friends.